అందరికీ నమస్కారం. మన పదిహేనవ తారీఖు సాయంత్రం మన గౌరవనీయులు మాజీ డిప్యూటీ స్పీకర్ గారు శ్రీ కోన రఘుపతి గారు జపాన్ పర్యటన ముగించుకొని అట్లాగే పీసీ కమిటీలో సభ్యులుగా నియమితులై బాపట్లకు రావడం జరిగింది. ఆ క్రమంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందరూ కార్యకర్తలు నాయకుల సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సరే, నిన్న నిన్న చూస్తే కావూరి శ్రీనివాస రెడ్డి గారు మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ చాలా సోద్యంగా ఉంది. ఎందుకంటే మా గౌరవనీయులు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎప్పుడు కూడా మిమ్మల్ని అవగౌ అవగౌరవపరిచి మాట్లాడలేదు. ఆయన ఉన్నది చెప్పారు. అంటే ఏం చెప్పారు? మన ప్యార్లీ కప్పలవారిపాలెం డ్రైన్ మీద శంకుస్థాపన జరిగింది. దాని గురించి ఏం చెప్పారు? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టైంలో శాంక్షన్ అయింది అది. కాదు, ఆ రోజున ఆ టెండర్ కూడా రీకాల్ టెండర్ కూడా జరిగింది. కానీ రీకాల్ టెండర్ కూడా పిలిచారు, ఎవరు ముందుకు రాలేదు. కానీ తర్వాత ఇటీ కాలంలో టెండర్ జరిగింది. అది అది ఆ రోజు ఏ డిఈ అజయ్ బాబు గారిని వీళ్ళందరూ పంపించి ఎక్కడి నుంచి సుబ్బారెడ్డిపాలెం నుంచి కప్పలవారిపాలెం వరకు ఆ రోడ్డు కోఆర్డినేషన్ ఎస్టిమేషన్ చేయడం జరిగింది. ఎస్టిమేట్ చేశారు, ఆ డ్రైన్ మ్యాచ్ చేశారు. ఆ రోజునే శాంక్షన్ అయింది అది. కాకపోతే ఆ రోజున ఎలక్షన్ రావడం, వర్క్ జరగకపోవడం జరిగింది. దాని గురించి అడిగారే కానీ, చెప్పలేదని అడిగారే కానీ మిమ్మల్ని ఎక్కడ విమర్శించలేదు. అట్లాగే మరి అభివృద్ధి అంటారు, అంటే ఎన్ఆర్జీఎస్లో కామన్గా వస్తాయి. మరి అందుకే కదా ఇప్పుడు ప్రజాప్రతినిధులు అందుకే కదా గెలిచేది. నీకు తల్లికి పదిహేను వేలు, ఇరవై పదిహేను వేలు, పిల్లకి పదిహేను వేలు, రైతుకి ఇరవై వేలు ఇస్తానని ఓట్లు ఓట్లు అడుక్కున్నందుకు కదా ఎవరైనా దానికోసమే కదా తిరిగింది. మీ ప్రజలు మిమ్మల్ని ఆదరించారు, గెలిచారు. మీరేం చేయాలి కదా. ఎమ్మెల్యే అంటే ఎవరైనా కూడా ప్రజలకు సేవ చేయాల్సింది, అందుకే కదా వచ్చేది. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యంలో వచ్చేది ఎందుకు? ప్రజా సేవ చేయడం కోసమే, అంతే తప్ప మిమ్మల్ని ఎక్కడ విమర్శించలేదు. మా ఎమ్మెల్యే గారు ఆయనకి మా మాజీ మాజీ శాసన శాసనసభ్యులు వారు, ఆయనకంటూ ఒక ఒక బ్రాండ్ ఉంది. మనం మాట్లాడేటప్పుడు కోనవారి ఇక్కడ బాపట్ల కోనవారి కుటుంబానికి ఒక వాల్యూ ఉంది, ఒక బ్రాండ్ ఉంది, ఒక ఇలువ ఇలువ ఉంది. వాళ్ళని ఎక్కడ కూడా విమర్శించేటప్పుడు మన స్థాయి మనం గమనించుకోవాలా, గమనించుకొని మాట్లాడాలా. ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకోరు, ఎవరేమి అంత ఇదిగా లేరు.
మీరు అట్లా విమర్శించాల్సిన అవసరం లేదు. అభివృద్ధి అంటారు అంటే ఎన్ఆర్జీఎస్లో నుంచి ఒక ఎనిమిది లక్షల ఎనిమిది కోట్లు తెచ్చి రోడ్డు వేస్తే అభివృద్ధి అయినట్ట, గుంటలు పూడిస్తే అభివృద్ధి అయినట్ట? చూడండి, మీరు వెళ్ళి బైక్ మీరు కూడా తోలుతారు కదా, ఎలాంటి రోడ్డు మీద ఎలా ఉన్నాయో, గుంటలు ఎలా ఉన్నాయో. మేము చేసాం. రైల్వే స్టేషన్ ఉంది, రైల్వే స్టేషన్ చంద్రగడ్డ పార్కు తుప్పలు బట్టి పల్లెటూరు కన్నా హీనంగా ఉండేది. ఎట్లా బా బార్ షాప్ లాగా బీరు బాటిల్ పడేసి చెత్త పడేసి మరి దాన్ని అనుసంధానం చేసుకుంటూ మరి వాళ్ళ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి దారి తీసారు. అది అభివృద్ధి కదా, అది కనిపించట్లేదా? మరి అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. రెండు వేల పద్నాలుగులో అపోజిషన్లో ఉన్నా కూడా కోటి రూపాయలు తెచ్చి అయినా ఏరియా హాస్పిటల్కి వెళ్తే, అంటే ప్రజలు గమనిస్తూనే ఉంటారు ఏం జరుగుతుందో, ఏరియా హాస్పిటల్కి వెళ్తే కనీసం అక్కడ నుంచోవడానికి కూడా ఆస్కారం ఉండదు. మీరు కూడా వెళ్ళి ఉంటారు హాస్పిటల్కి. మరి వాళ్ళు చూడండి ఎట్లా ఉందో, కనీసం కార్పొరేట్ హాస్పిటల్ తీసిపెట్టి ఉంది. ఇవాళ ఎవరు వెళ్ళినా అన్ని అన్ని సదుపాయాలు ఉన్నాయి, అన్ని పరికరాలు ఉన్నాయి. మరి అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో మూడున్నర కోట్లు పెట్టి హార్వెస్ట్ ప్లాంటు అన్ని కావాల్సిన పరికరాలు అన్నీ వచ్చాయి. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఉంది. అది కదా అభివృద్ధి కదా, అది కనిపించట్లేదా? మరి మీకు ఇవాళ నందిరాజ్ తోట నుంచి హైవే వేసారు. నందిరాజ్ తోట నుంచి ఇంజనీరింగ్ కాలేజీ వరకు ఎందుకు ఫోర్ ఎందుకు ఫోర్ వే చేశారు? మిగతాదంతా టూ వే ఎందుకు ఫోర్ వే చేశారు? అది ఆయన ప్రత్యేకత కదా, రఘుపతి గారి ప్రత్యేకత కదా, అది అడిగితే కదా వచ్చింది. గమనించుకోవాలి మనం మాట్లాడే ముందు. మరి ఇది ఉంది, ఇవాళ ఉంది, ఎక్కడి నుంచి మార్కెట్ యార్డ్ నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ దాటి వరకు ఇదంతా ఉన్నారు కదా. ఇంతకుముందు ఎలా ఉండేది, దరిద్ర కొత్తపల్లి ఎలా ఉండేది? ఇవాళ షాపులు లేవా? షాపులు లేవా? లేదా షాపులు పెట్టట్లేదా? అభివృద్ధి జరగలేదా? అది కదా ఇదంటే ఒక విజన్ ఉన్న నాయకుడు రఘుపతి గారు, ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన మాట్లాడే అర్హత ఎవరికి లేదు. మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడాలా, మన స్థాయి తగ్గట్టు మనం మాట్లాడాలి, అంతేగాని ఇది వాదనలకి ప్రతివాదనలకి విమర్శించుకోవడం కరెక్ట్ పద్ధతి కాదని చెప్తా ఉన్నా నేను. మరి అట్లాగే మీరు ఎక్కడ లేని సాంప్రదాయం మీరు తెచ్చారు. ఇవాళ దగ్గరుండి దగ్గరుండి ఒక సైడ్ స్టాండు ఇవాళ గవర్నమెంట్కి ఆదాయమేగా, గవర్నమెంట్ హాస్పిటల్కి ఆదాయమే కదా. మరి ఇవాళ నీకు మార్చి ఇక్కడ ఉన్న మార్చి తీసి అవతల పెట్టి నీకు నెలకొచ్చి ముప్పై వేలు ప్లస్ ముప్పై వేలు
ముప్పై రెండు వేల ఐదు వందలు
ముప్పై రెండు వేల ఐదు వందలు ఆదాయం కల్పిస్తున్నట్టుగా ఆయన జేబులో నింపుకోవట్లేదుగా, దానివల్ల ఒకరు బతుకుతూ బతుకుతూ ఉన్నారు. మరి ఎక్కలేని సంప్రదాయం తెచ్చి మీరు చెప్పి మీరు విమర్శిస్తారేంటి? మరి ఎప్పుడైనా చేశారా మీరు? సంక్రాంతి పండుగ ఇంతకుముందు చేశారు కదా, ఆయన ఎప్పుడు చేస్తున్నాడు, చేశారు. మరి మనం చేయలేదే, వచ్చామంతే అయిపోయింది, మనం చేసామంతే. కానీ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఎవరైనా కూడా చెయ్యాలి, అది బాధ్యత, అంతేకా తప్ప మనం ఒకరిని ఒకరు విమర్శించుకోవడం కాదు. కాదు మిమ్మల్ని అక్కడ అడగలేదు, మిమ్మల్ని ఏమనలేదు. రథం ఉంది, రథం ninety nine ninety nine five percent Raghupathi గారు చేయించారు. ఆయన దానికి కోటి రూపాయలు గ్రాంట్ తెచ్చారు, ప్లస్ తగ్గితే యాభై యాభై లక్షలు కూడా ఆ టైంలో శాంక్షన్ చేయించారు. కాకపోతే మీకు ఏమైంది, అప్రూవల్ చేయలేదు, మ్యాచింగ్ గ్రాంట్ కట్టలేదు, అది అప్రూవల్ ఇప్పుడు అప్రూవల్ చేయించారు. చెప్పడానికి ఏముంటుంది, అదే అడిగారు తప్ప మిమ్మల్ని మిమ్మల్ని ఎక్కడ విమర్శించలేదు. కనీసం చెప్పుకోవచ్చు కదా అన్నారు, ఎక్కడ విమర్శించలేదు. మీరు ఎందుకైనా కూడా ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది, గౌరవంగా ఉంటుందని మీ సభాముఖం తెలియజేస్తామన్నా.
చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే అతను అతను మొన్న అతను రీసెంట్గా మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చినప్పుడు మేము చాలా ఆనందించాం. ఎందుకంటే పార్టీలో అతను ఫస్ట్ నుంచి కష్టపడ్డాడు కాబట్టి అతనికి ఇవ్వటం వల్ల మేమందరం చాలా కష్ట సంతోషించాం. ఒక ఎస్టీ ఎంపీపీగా నేను ఎన్నికయ్యాం. మన బాపట్ల మండలానికి ఎస్టీ ఎంపీపీగా నేను ఎన్నికైనాను. అదేంటంటే రఘుపతి గారి స్వార్థంతో ఇచ్చిన పదవి కాదు అది. అదేంటంటే రాజ్యాంగబద్ధ రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ప్రక్రియలో మాకు వచ్చింది అది. దాన్ని క్రమేపీ ఇచ్చారు. కానీ రెడ్డీస్కి వచ్చింది. రెడ్లు అంటే మా సహోదరులు లాంటి వాళ్ళు. రెడ్లు మేమందరం కలిసిమెలిసి ఎప్పుడు కూడా నాకు వచ్చిన దానికి రెడ్డి సోదరులందరూ చాలా సంతోషపడ్డారు. మా అన్నయ్యకి వచ్చిందని మా బేతపల్లి కానీ, మా ఇల్లుపల్లి కానీ, పాండురంగపురం వీళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఇప్పుడు రఘుపతి గారి వల్ల రెడ్డి కులస్తులు చాలా బాగుపడ్డారు. ఎందుకంటే అతను ఒక జిల్లా సాధించి మన రెడ్ల గ్రామాలైన ఆసోదరపాలెం కానివ్వండి, మర్పోలపాలెం కానివ్వండి, పాండురంగపురం కానివ్వండి, వీటన్ని వెల్ సెటిల్ అయ్యారు. పాపం వాళ్ళందరూ ఒకప్పుడు వ్యవసాయ రంగంలో కానివ్వండి అన్నింటిలో బాగా కష్టపడి బతికేవాళ్ళు. రెడ్లు అంటే మా బాపట్ల నియోజకవర్గం రెడ్లందరూ బాగా కష్టపడతారు. అలాంటి వాళ్ళు ఈరోజు అందరూ ఒక జిల్లా సాధించడం, రఘుపతి గారు ఒక జిల్లా సాధించడం వల్ల వాళ్ళందరూ వెల్ సెటిల్ అయ్యారు. ఈరోజు మేము చూస్తూనే ఉంటాము. పాపం ఆసోదరపాలెం కానివ్వండి, మర్పోలపాలెం కానివ్వండి, ఇలాంటి ఏరియాలకు వెళ్ళినప్పుడు ప్రతి కొంత అంటే వాళ్ళకి కోట వాళ్ళని, ఆసోది వాళ్ళని, కోకి వాళ్ళని ఉంటారు. అలా అలాంటి కుటుంబాల్లో ఊరు ఒక గ్రూప్గా ఉండే కుటుంబాలందరికీ గుళ్ళు ప్రతి ఏరియాలో గుడి కట్టించారు ఈరోజు. ఏంటంటే అలాంటిది ఏంటంటే డెవలప్మెంట్, అభివృద్ధి అంటే అది. ఇప్పుడు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు మన బాపట్ల నియోజకవర్గంలో, గతం నుంచి నలభై ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం మనం. కానీ మొన్న రీసెంట్గా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో మన రఘుపతి గారు ఎమ్మెల్యేగా బాపట్ల ఎన్నికయ్యారు. పాండురంగపురంలోంచి గత ఎంతోమంది రెడ్డిస్ కానివ్వండి, అనేక కులాలు ఎమ్మెల్యేలు అయ్యారు. కానీ మన పాండురంగపురానికి ఆరు వందల యాభై పట్టాలు తెచ్చిన ఘనత మన రఘుపతి గారిది. ఇంత మటుకు చరిత్రలో ఎవరు చేయనటువంటి పని, మంచి పని ఆయన చేశారు. రెడ్లకి చేయి చేయలేదంటే అది అభివృద్ధి కదా. పట్టాలు లేకుండా ఎంతో ఇబ్బందులు పడేవాళ్ళు పాపం వాళ్ళు. అలాగా అభివృద్ధి అంటే అది చూపించాలి. అట్లాగే ఒక మెడికల్ కాలేజ్ చేసిన ఘనత మన రఘుపతి గారిది.
అది డెవలప్మెంట్ అంటే అది అదేంటంటే మన పేద పిల్లలకి వైద్యం అందాలన్నా, పేద ప్రజలకు వైద్యం అందాలన్నా, చదువుకోవాలన్నా చాలా దూరం వెళ్ళాలి, మెడికల్ కాలేజ్ లేదు కాబట్టి మనకి ఈరోజు అలాంటిది డెవలప్మెంట్ చేయండి మీరు. అంతేకానివ్వండి ఎస్టీలకి మా రెడ్లకి లేదని ఎస్టీలకి ఇచ్చారని తప్పు మాట రా కృష్ణ శ్రీనివాస రెడ్డి గారు తప్పు ఆ మాట అనటం మీరు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఒక రాజ్యాంగం ఉంటుంది, ఒక రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్ ప్రక్రియ ప్రకారంగానే అతను మనకు వచ్చింది మాకు. అంతేగాని రఘుపతి గారు మన రెడ్లు కాదని మాకు ఇవ్వాల ఏమి, కానీ తప్పుడు మాట అది రెండోసారి అనబాకండి. అట్లా అలా అనటం వల్ల నీ మీద అదే నువ్వు మాకు స్నేహంగా ఉంటావు, చాలా బాగుంటావు నువ్వు నేను. లేకపోతే ఎస్టీలు అందరూ తిరుగుబాటు చేసి ఎస్టీ ఎస్సీ అటాచ్ కేసులు పెడతారు ముందుకి. అలా వాడు అలాంటి పదాలు వాడబాకు దయచేసి. రెడ్లు మేమందరం చాలా ఐక్యతగా ఉంటాం. అలాంటప్పుడు మాకు మాకు విభేదాలు తీసుకురావడం చూడబోకండి దయచేసి. చాలా మంచి పద్ధతి కాదు అది. బాపట్ల అంటే శాంతియుతంగా రఘుపతి అడుగు అడుగుజాడలు నడిచేవాళ్ళం మేము. లేకపోతే స్టువర్టుపురం అంటే అంత తక్కువైన విలేజ్ కాదు అది. దాంట్లో నుంచి పుట్టిన మా కమలకుమారి గారు ఎంపీ అయ్యారు. ఈరోజు భారతదేశ రాష్ట్రపతి కూడా ఒక గిరిజన మహిళని మర్చిపోబాకండి మీరు. అలాంటి చైతన్యమైన ఎస్టీలు మేము. మీరు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే అలా మాట్లాడకూడదు. అంటే మాకు రెడ్లకి అన్యాయం జరిగిందంటే నీకు మా పార్టీలో ఏం జరగల, మా రెడ్లందరూ హ్యాపీగా ఉన్నాం మా పార్టీలో. అంతేగాని రాఘవరెడ్డి గాని హ్యాపీగా ఉన్నాడు. ఈ రోజు కూడా అతను ఏ రోజు కూడా మేమందరం అన్నదమ్ముల్లా ఉంటాం మేము. అలాంటి మాకు మాకు గొడవలు పెట్టడం మంచి పద్ధతి కదండి ఇది. మీరు దయచేసి రఘుపతి గారు అభివృద్ధి అంటే చూపించారు బాపట్లకి. అంతేకానివ్వండి ఆయన ఏంటంటే వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసిన జిల్లాని మన బాపట్లకి దాన్ని నెరవేర్చిన ఘనత మన రఘుపతి గారిది. అదేవిధంగా మెడికల్ కాలేజీ తెచ్చిన ఘనత మన రఘుపతి గారిది. అభివృద్ధి అంటే ఏంటి? గుంట్లో పడటం కాదండి, ప్రజలకి మేలు చేయాలా. ఇప్పుడు బాపట్ల ఒకప్పుడు ఎక్కడ చూసినా మృగు ఎంతోమంది చెప్తున్నారు ఈరోజు ఇట్లా బాపట్ల అంటే మీకు తెలియట్లేదు, అంత బాగుంది బాపట్ల అని చెప్పుకునే వాళ్ళు మీరు చెప్పండి, మంచిని మంచిగా చెప్పండి. విమర్శ హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. అంతేకానివ్వండి చేయకుండా చేసామని చెప్పడం మంచి పద్ధతి కాదు. సూర్యలంక గురించి చెప్పారు. సూర్యలంక ఒకప్పుడు గతంలో ఎలా ఉండేది, వరస్ట్గా ఉండేది. అదే రఘుపతి ప్రతిపక్షాలు ఉన్నా కూడా అతను సొంత డబ్బులతోటి కొన్ని కొట్లు కట్టించి పాపం అక్కడ ఆ ల్యాండ్ అంతా తుమ్మ చెట్లతోటి వరస్ట్గా ఉండేది. అలాంటి శుభ్రం పరిచి వాళ్ళందరి పల్లికారులకి కొట్లు ఉచితంగా ఇచ్చిన ఘనత రఘుపతి గారిది. అలాంటిది చెప్పాలా మనం. చెప్పకుండా ఇప్పుడేదో మనం రాజుగారు ఎమ్మెల్యే గారు తొంభై మూడు కోట్లు తెచ్చారు, మేము సంతోషపడ్డాం. డెవలప్మెంట్ చెప్పుకోవాలి, చేసిందని చెప్పుకోవాలి. అలా మీరు చెప్పట్లా. ఇప్పుడు పునాది వేసింది ఎవరు? రఘుపతి గారు. దానికి అది ఎవరు పట్టించుకునే విధంగా అనేక మంచి మంచి కార్యక్రమాలు చేసిన ఘనత రఘుపతి గారిది. అది మరవకుండా మరొకటి చెప్పండి ఆ విషయాన్ని. గాలిగోపురం అనే ప్రతిపక్షంలో పాపం ఎంతో శ్రమపడి కోటి రూపాయలు తెచ్చాడు. అలాంటి విషయం చెప్పుకోవాలా, చెప్పి మీరు చేయండి అభివృద్ధి. అంతేగాని ఇప్పుడు జగనన్న కాలనీలు ఉన్నాయి, వాటికి ఇంత మటుకు నీళ్లు లేవు, రోడ్లు లేవు.
మెయిన్ రోడ్లు గుంటలు పూడిస్తే అది అభివృద్ధి కాదు. అలాంటి పేదవాళ్ళు అనుభవించే వాటికి శుభ్రం రోడ్లు వేయించి నీళ్ళు ఇవ్వండి, అది అభివృద్ధి అంటే. రఘుపతి త్రూ అవుట్ మా మండలంలో ప్రతి విలేజ్ పార్టీకి సంబంధం లేకుండా అన్ని విలేజీలకి నీళ్లు ఇవ్వటంలో కానివ్వండి, రోడ్లు వేయటంలో కానివ్వండి, శ్మశానాలు శుభ్రం చేయడం కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందంజలో ఉంది. గతంలో ఎవరు పట్టించుకోరు. శ్మశానాలు అభివృద్ధి విషయంలో కానివ్వండి, మంచినీళ్ళ విషయంలో కానివ్వండి, పొలాలు మురిగి కాలువల విషయంలో కానివ్వండి, ఇంత మటుకు చరిత్రలో ఏ ఎమ్మెల్యే చేయలే రఘుపతి గారు చేసినట్టుగా. కుల మత భేదాలకు సంబంధం లేకుండా ప్రతి కులానికి న్యాయం చేసిన ఘనత ఎవరిదైనా ఉంటే రఘుపతి గారిదే. అంబేద్కర్ ఆశయాలతోటి అక్కడ అధినాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇక్కడ మా రఘుపతి గారు ఈ కులం ఆ కులం లేకుండా అందరికీ సమానత్వం, వీళ్ళకి ఈ పదవి వాళ్ళంటే ఆ పదవి, ఈ కులానికి అక్కడ రఘుపతి మన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా క్యాబినెట్ ఎలా కుదిర్చారో ఇక్కడ మా బాపట్ల నియోజకవర్గంలో కూడా అన్ని కులాలకి సమానత్వంతో అందరికీ న్యాయం జరిగే విధంగా ఇచ్చిన ఘనత రఘుపతి గారు. అంతేగాని వీడి మా కులం ఇంట్లోకి రానివ్వకుండా ఇప్పుడు మా ఎస్టీ ఎస్సీలు బీసీలు కావండి, మైనారిటీస్ కావాలి, ప్రతి ఒక్కరికి ఏదో ఒక పదవి ఇచ్చిన ఘనత మా రఘుపతి గారిదే. ఆ ఇంట్లోకి స్వతంత్రంగా వెళ్తాం మేము, ఎస్టీలైనా ఎస్సీలైనా బీసీలైనా ఎవరైనా కానివ్వండి, అర్ధరాత్రిలో ఫోన్ చేసినా కూడా పలికే వ్యక్తి ఎవరంటే రఘుపతి గారు. ఏంటంటే అతని దగ్గర మేము శాంతి అనేది నేర్చుకున్నాం, అభివృద్ధి ఎలా చేయాల్సింది నేర్చుకున్నాం మేము. ఎవరో మాట అన్నా కూడా ఆయన ఏంటంటే క్రమశిక్షణతోటి రాజకీయం నాయకుడు ఎలా ఉండాలి, పది మందికి మేలు చేసేవాళ్ళు ఉండాలి, కానీ విమర్శ అనేది ఎప్పుడు చేయలే ఆయన. ఏంటంటే నిన్న అంటే పర్టికులర్గా ఒక పునాది వేసిన వ్యక్తిని చెప్పలేదనే బాధతోటి అన్నాడే కానివ్వండి, మిమ్మల్ని విమర్శ రాజుగారిని విమర్శించలేదు, ఇంకొకరు ఎవరిని విమర్శించలా. అందరూ కలిసిమెలిసిగా ఎవరు ఏ పార్టీ ఉన్నా ప్రజలకు మేలు చేసే విధంగా చేసుకోమని అంటాడే కానీ వేరేది లేదని ప్రజల సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Print and electronic media మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములండి. నిన్న మాట్లాడినటువంటి కూటమి ప్రభుత్వంలో పదవిని అలంకరించినటువంటి కావూరి శ్రీనివాసరెడ్డి గారు, market yard chairperson Kavuri Srinivasa Reddy గారు ఒక ఎస్టీ సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మాట్లాడినందుకు మాకు చాలా బాధగా ఉందండి. మరి వారి మనసులో ఇంత అక్కస్సు దాగుందా అనేది నిన్నే అర్థమైంది. ఎందుకంటే కావూరి శ్రీనివాసరెడ్డి టీడీపీ ప్రభుత్వానికి ఉన్నప్పుడు మంచి సేవ చేశారు, అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి. కానీ నిన్న అతను మాట్లాడిన విధానం మరి ఎస్టీ సామాజిక వర్గం మీద ఎంత అక్కసు ఉందా అనేది నిన్న మాకు అర్థమైంది. శ్రీనివాసరెడ్డి గారు, ఒకసారి హిస్టరీలోకి వెళ్దాం. మరి ముప్పై నలభై సంవత్సరాల క్రితం మా ఎస్టీ సామాజిక వర్గానికి ఎంపీపీ పదవి వరించింది. మరి అక్కడి నుంచి ఓసీలు కానివ్వండి, అందరూ ఎంపీపీ పదవిని అలంకరించుకుంటూ వస్తున్నారు. మరి మేము ఎప్పుడు ఎక్కడ మా యొక్క అక్కసుని మేము ప్రదర్శించలేదు. కానీ గాది వెంకటరెడ్డి గారి టైం నుంచి చూసుకుందామండి. మరి రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కడైనా ఏ పదవులు ఇచ్చారో ఒకసారి ఆలోచించండి. మరి కోన కుటుంబం అంటే ఒక బ్రాండ్ ఉంది. కోన ప్రభాకర్ టైం నుంచి బాపట్ల నియోజకవర్గం అభివృద్ధి అంటే ఏంటో అక్కడి నుంచి ఆ కుటుంబానికి తెలిసిందే. కానీ ఎక్కడ కుంటు రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు అనేది వాళ్ళకి చేతకరాదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో మరి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కులానికి న్యాయబద్ధంగా సామాజిక న్యాయం ప్రతి పదవి దక్కాలి అనే భావంతో ఆయన ముందుకెళ్ళారు. అలాగే మా బాపట్ల నియోజకవర్గంలో మా కోన రఘుపతి గారు అదే స్ఫూర్తితో ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగే విధంగా చేశారే కానీ అతుకులు రాజకీయాలు అంటే ఎక్కడ చేయలేదు సార్. పెట్టువారి పాలన తీసుకొచ్చి ఇక్కడ వేశారు, ఇక్కడ తీసుకెళ్ళి ఆ అతుకు అక్కడ అంటించారు అనే పదాలు వాడారు మీరు. దయచేసి ఒకసారి మీరు అది ఆలోచించండి. మరొక విషయం, అభివృద్ధి అభివృద్ధి అని అంటున్నారు. మరి పదవిలు అలంకరించేటప్పుడు అభివృద్ధి ఏ విధంగా ముందుకెళ్తుందో ఒకసారి మీరు ఆలోచించండి. మరి రఘుపతి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మరి మెడికల్ కాలేజీకి ఐదు వందల ఇరవై కోట్లు తీసుకురావడం జరిగింది. మరి అది అభివృద్ధి కాదా? మరి అది పర్మిషన్ లేదని కుంటి సాకులు చెప్తున్నారు. మెడికల్ కాలేజ్ పూర్తయిన తర్వాతే కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు దాని పర్మిషన్ ఇస్తారు. మరి అది కూడా తెలుసుకోకపోతే ఎలా సార్? మరి బాపట్ల నియోజకవర్గంలో విద్యార్థులకి మెడికల్ కాలేజీ రఘుపతి గారు తేవడం నేరమా, పాపమా? మరి అది శాపంగా ఎందుకు అంటున్నారు? మరి ఎవరైనా ఏ పదవిని అలంకరించేటప్పుడు గ్రామంలో ఎమ్మెల్యే శాసనసభ్యులు ఏం చేయాలంటే ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో దాన్ని కొనసాగించే విధంగా శాసనసభలు ప్రవర్తించాలే కానీ ఇటువంటి కుళ్ళు రాజకీయాలు చేయకూడదు. ఆ ప్రభుత్వంలో వచ్చింది మనం ఎందుకు చేయాలి అని అనడం మంచి పద్ధతి కాదు సార్. దయచేసి నియోజకవర్గంలో ఉన్న విద్యార్థులకి ఆ మెడికల్ కాలేజీని తిరిగి పునఃప్రారంభించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ఒకసారి ఆలోచించండి. అంతేగాని సామాజిక వర్గానికి ఆ ఎంపీపీ పదవి ఇచ్చారు, మా సామాజిక వర్గానికి ఇవ్వలేదు అనేది మీరు మాట్లాడడం తప్పు సార్. మీరు బేషరతుగా ఎస్టీ సామాజిక వర్గానికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.